మార్చి లోపల 500 సర్వీసులకు వెళ్తున్నాం. ఆ తర్వాత జూన్ లోపల వీలైతే 1 ఇయర్ లోపల 1000 సర్వీసుల్ని ఆన్లైన్లో వాట్సాప్లో ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఏ పనున్నా వాట్సాప్లో పెట్టేస్తే ఆటోమేటిక్గా సర్వీసెస్ వస్తాయి. మీరు కూడా మీ నియోజకవర్గంలో దీనికి శ్రద్ధ పెడితే ఒక మంచి జరుగుతుంది. ఇది కూడా మీరు వర్కౌట్ చేసుకోవాలి. రెండోది, డ్రోన్స్ని ప్రమోట్ చేస్తున్నాం, సీసీటీవీ కెమెరాలు ప్రమోట్ చేస్తున్నాం, అదే మాదిరిగా సెటిలైట్ డేటా తీసుకుంటున్నాం. ఇంకో పక్క యాప్ల ద్వారా మీ సెల్ ఫోన్లో వచ్చే డేటా తీసుకుంటాం. ఇవన్నీ కూడా ఐఓటీస్ కానీ వేరబుల్స్ కానీ ఇవన్నీ ఇంటిగ్రేట్ చేసి బెటర్ ఫ్లెక్సిబిలిటీ ప్రజలకు ఇవ్వాలనుకుంటున్నాం. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ, ఫైనల్గా దశ ఎన్నున్నా మనుషుల రీప్లేస్మెంట్ లేదు, నాయకత్వానికి రీప్లేస్మెంట్ లేదు. ఈ రాష్ట్రంలో ఒకటే హామీ ఇస్తున్న ప్రజలకి, law and order, zero tolerance, no compromise. ఈరోజు మీరు చూస్తే అధ్యక్ష, మొన్నటి వరకు గంజాయి, డ్రగ్స్, ఇదేంటని అడిగితే దాడులు. ఈరోజు ఒకటే మాట చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో గంజాయి అనే మాట వినడానికి వీల్లేదు, అదే మరి డ్రగ్స్ అనే మాట వినడానికి వీల్లేదు. ఈగల ద్వారా చాలా స్పష్టంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితిలో దీన్ని పూర్తిగా కంట్రోల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో దిశ ఇంకా కూడా మహిళల మీద అత్యాచారాలు ఇంకా కొంతమంది కామాంధులు ఉండే పరిస్థితి వస్తున్నారు. వాళ్ళకు కూడా వార్నింగ్ ఇస్తున్నా, నీ లైఫ్ సుజావుగా ఉండాలంటే ఆడబిడ్డల జోలికి రావద్దండి. మీరు వస్తే అదే చివరి రోజుగా మీ జీవితంలో చేసే విధంగా ఈ ప్రభుత్వం యాక్ట్ చేస్తామని మరొక్కసారి ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నాను. ఎవడైనా సరే దాన్ని ఎక్కడికక్కడ పగడ్బందీగా ఆలోచిస్తున్నాం, అవి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, ఇంకో పక్క సోషల్ మీడియా చాలా దారుణం దశ ఇది. ప్రతి ఒక్కడు సోషల్ మీడియా పెట్టుకొని క్యారెక్టర్ అసాసినేషన్, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇప్పటికే ఈవెన్ హైకోర్టు జడ్జెస్ పైన కూడా సోషల్ మీడియాలో పెట్టేసే పరిస్థితికి వచ్చారు. ఇంకా చిన్న పెన్న ఇది లేదు, అదే మరి ఆడబిడ్డలంటే గౌరవం లేదు, ఇష్టానుసారంగా వచ్చే పరిస్థితి వచ్చారు. దీనిపైన కూడా శ్రద్ధ పెడతాం. మహిళల ఆత్మగౌరవం దెబ్బతినకుండా రాజకీయ నాయకులు కూడా రాజకీయాల్లోకి వచ్చేది ఆత్మగౌరవంగా రాజకీయం చేయడానికి వస్తాం తప్ప ఇష్టానుసారంగా వీళ్ళు ఇష్ట ప్రకారం చేయడానికి కాదు. ఇది డెఫినెట్గా దీన్ని కంట్రోల్ చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి వాళ్ళు ఉంటే ఈ రాష్ట్రంలో గౌరవప్రదంగా మీరు ఉండాలంటే మీరు అలాంటి పోకడలు వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తున్నా. 5 ఏళ్ళు అధ్యక్ష, ల్యాండ్ మాఫియా మొత్తం రికార్డ్స్ అన్నీ అతలాకుతలం చేశారు, తారుమారు చేశారు. నా జీవితంలో నేను ఫస్ట్ రెవెన్యూ మినిస్టర్గా కూడా పనిచేశాను 94లో. ఎప్పుడూ చూడలేదు అలాంటివన్నీ చూస్తున్నాను. ఇప్పటికే రెవెన్యూ సదస్సులు పెట్టాం, ఇప్పటికే రికార్డ్స్ అన్ని అప్డేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మాకొచ్చే కంప్లైంట్లు 100కి 60-70% ల్యాండ్ రికార్డ్స్ పైన, భూ కబ్జాల పైన. ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు కడాన దిశ వీళ్ళకి ఎంత భయం లేకుండా పోయిందంటే రాజకీయ నాయకులు అటవీ భూముల్ని కబ్జా చేసే పరిస్థితికి వచ్చారు. ఇది విచిత్రమైన పరిస్థితి, నేను ఎప్పుడు చూడలేదు ఇవి. అలాంటి పరిస్థితులు వచ్చాయి. ఎవడు ఎక్కడ తప్పు చేసినా ఈ ప్రభుత్వం ఉపేక్షించదు. లా అండ్ ఆర్డర్ కాపాడతాం, అటవీ భూముల్ని కాపాడతాం, కఠినంగా యాక్షన్ తీసుకుంటామని మరొక్కసారి వారందరినీ హెచ్చరిస్తూ, అదే మాదిరిగా ల్యాండ్ రికార్డ్స్ మాత్రం ప్రక్షాళన చేస్తాం. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆ రైతుకి ఇచ్చే బాధ్యత, లేకుంటే ల్యాండ్ ఓనర్కి ఇచ్చే బాధ్యత భవిష్యత్తులో ఎలాంటి జరగకుండా చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తాం. ఇసుక ఉచితంగా ఇస్తున్నాం, కానీ ఇంకా అక్కడక్కడ నేను కూడా ఇన్ఫర్మేషన్ తెప్పిస్తున్నా. కొత్త కాన్సెప్ట్ ఒకటి పెట్టుకున్నాం అధ్యక్ష, పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్. ఒక 20 సర్వీసులను ఐడెంటిఫై చేసుకున్నాం. ప్రతి నెల సమాచారం తెప్పిస్తాం. QR code పెట్టాం, IVRS పెట్టాం, క్యాటీ ద్వారా క్యాపీ కానీ అన్నీ పెట్టి ప్రజాభిప్రాయాలు సేకరించి డిపార్ట్మెంట్ పనితనాన్ని ఏ విధంగా మెరుగుపరచాలో దానికి కూడా శ్రీకారం చుట్టాం. అందులో కూడా చాలా వరకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. కొన్ని డిపార్ట్మెంట్స్ సెట్ అవుతున్నాయి. అల్టిమేట్గా దిశ ఈ ప్రభుత్వం ఒక బాధ్యతగా ప్రవర్తిస్తుంది, దానికి కూడా ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ, అల్టిమేట్గా ఈ ప్రభుత్వం యొక్క మెయిన్ ఉద్దేశం ఈ రాష్ట్రంలో వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ. అందరు ఆదాయం పెంచాలి, ఆరోగ్యం మెరుగుపరచాలి, ఆనందంగా ఉండాలి. దీనికోసం పనిచేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. అందుకని ఈరోజు స్వామినాథన్ గారు ఎప్పుడు చెప్పేవాళ్ళు, సమాజానికి బంగారు భవిష్యత్తును కాంక్షించేవారు వ్యక్తిగత, వృత్తిగత ఎదురు దెబ్బలు అధిగమించి సవాళ్లను స్వీకరిస్తారు. ప్రశంసల్ని పూలమాలలు అందుకున్నా, విమర్శలు ముళ్ళు గుచ్చుకున్నా చలించకుండా లక్ష్య సాధన వైపు అడుగులు వేస్తారు. ఎందుకంటే కోట్ల మంది ప్రజల జీవితాలను మెరుగుపరచాలనే వారి నిర్మాణాత్మక నిస్వార్థ లక్ష్యశుద్ధి వారికి లక్ష్య సిద్ధిని ప్రసాదిస్తుంది. అదే ఇప్పుడు Pawan Kalyan గారు చెప్పినట్టు ఒక డిటర్మినేషన్తో ఉన్నాం. ఎన్ని అడ్డంకులున్నా ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా నడిపించడానికి హెల్తీ, హ్యాపీ అండ్ వెల్తీ సొసైటీగా తయారు చేయడానికి కంకణం కట్టుకొని ముందుకు పోతా అని చెప్పి తెలియజేసుకుంటూ, దీన్ని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మేము సంకల్పం చేస్తే చాలదు, మీ సహకారం కూడా అవసరం, మీ ఆశీస్సులు కూడా అవసరం. అందరం కలిసి పనిచేస్తే అనుకున్న లక్ష్యాన్ని ఈజీగా చేరుకోగలుగుతాం. అది చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరొక్కసారి ఎన్డీఏ పార్ట్నర్స్కి అభినందనలు తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా సరే అవతల పార్టీ, ఆ పార్టీ పేరు చెప్పాలన్నా కూడా నాకు కొంచెం ఇది వస్తూ ఉంది, కానీ బాధ్యత ప్రవర్తించాలని కోరుతున్నా. ఒకటే గుర్తుపెట్టుకోవాలి అధ్యక్ష, నేను చెప్పాలంటే చాలా చెప్పుండొచ్చు, కానీ నేను విమర్శించడం లేదు. నా జీవితంలో ఇలాంటి రాజకీయ పార్టీని చూస్తానని కలలో కూడా అనుకోలేదు. అది ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాలకు కొన్ని విలువలు ఉంటాయి. రాజకీయ నాయకులు అనుకున్న వాళ్ళం విలువలు కానీ క్రమశిక్షణ కానీ పాటించాల్సిన అవసరం ఉంది. ప్రజల కోసం పనిచేసే మనం ముందుగా ఆదర్శంగా ఉంటే ప్రజలు మనల్ని ఫాలో అయ్యే పరిస్థితి వస్తారు. ఏది ఏమైనా ఈరోజు నేను ఇచ్చినటువంటి విజన్ 2047 ఇది సాధించడానికి మా కూటమి పనిచేస్తుందని మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్ జిందాబాద్.
అందరికీ మనమండి. ఇప్పుడు మనం తీర్మానం చేసుకోవాలి, దయించి కూర్చోవాలి.